ప్రభు నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు పిల్లరా, చిలకలూరిపేటలో సేవ చేస్తున్న జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ యొక్క దైవజనులైన మేమందరం కలిసి ఒక చిలకలూరిపేటలో కొన్ని రోజుల నుంచి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ షాలేం గారి గురించి అనేక ఛానల్స్ వారు కానీ, అనేక రకాల పత్రికల వారు కానీ భయంకరంగా దుష్ట ప్రచారం చేస్తూ ఉన్నారు. దైవజనులైన షాలేం గారు ఆయన సంఘాన్ని గురించి, ఆయన సంఘాన్ని బలపరచడం కోసము ఆయన మాట్లాడిన మాటలని అపార్థం చేసుకొని ఇవి మా మనోభావాలు దెబ్బతినేలాగా ఆయన మాట్లాడాడని అంటా ఉన్నారు. గమనించాలి. ఎప్పుడు కూడా దైవజనులు, పాస్టర్స్ ఎవరైనా కూడా ఏం చేస్తారంటే సమాజంలో ఉన్న వారికి మేలుకరమైన విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ఆయనైతే ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, తన సంఘము సంఘస్థులు ఎలా ఉండాలని మాట్లాడాడండి. మీరు దాన్ని అన్న అన్నదిగా భావించవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో స్పందించి ప్రతి ఒక్కరు కూడా చిలకలూరిపేటలో సేవకులు అందరూ మేము కలిసి మరి యొక్క మా సంధిభావాన్ని వారికి తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు.
Praise the lord. ప్రభునందు అత్యంత ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు. చిలకలూరిపేట జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ సహవాసం తరపున కమిటీ మెంబర్స్, సేవకులందరం కలిసి ఈరోజు ఓ ప్రత్యేకమైన సమావేశాన్ని కలిగి ఉన్నాం. కారణం ఏంటంటే, ప్రియ సహోదరులు బ్రదర్ షాలేమురాజు గారు గత కొన్ని రోజుల నుంచి అనేక మంది అనేక విధాలుగా గందరగోళంగా మాట్లాడుతూ ఉన్నారు. దైవజనులు షాలేమురాజు గారు మల్లెపూలు గురించినటువంటి విషయం, అది సంఘక్షేమం కొరకు దైవజనులు సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు. దాన్ని కొంతమంది మతోన్మాదులు, తర్వాత కొన్ని న్యూస్ ఛానల్స్ వారు అపార్థం చేసుకొని దాన్ని గందరగోళాన్ని సృష్టించి క్రైస్తవ క్రైస్తవ్యం మీద బురద జల్లాలి అనేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్కరి మాటలను మేము వింటున్నాం, గమనిస్తున్నాం. మా మనసులను ఎంతో బాధ పెడతా ఉన్నాయి వారి మాటలు. షాలేం రాజు గారు మాట్లాడింది ఒక్క మల్లెపూలు గురించిన విషయమే, అది సంఘక్షేమం కోసం మాట్లాడుకున్న విషయం. సంఘంలో దేవుని వాక్య ప్రకారం, బైబిల్లో ఉన్న మాటల ప్రకారం సంఘక్షేమం కొరకు ఏ దైవజనుడిని మాట్లాడతారు? ఏ స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ వారి మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఏ సేవకుడు, ఏ దైవజనుడు, ఏ పాస్టర్ గారు మాట్లాడడు. కానీ ఈరోజు కావాలని పనిగట్టుకొని ఈ విధంగా షాలేము రాజు గారి మీద నానా రకాలైనటువంటి మాటలు, నిజంగా చిలకలూరుపేటలో ఉన్నటువంటి దేవుని సేవకులుగా మేము స్పందిస్తూ వారు మాట్లాడుతున్న ప్రతి మాటను మేము ఖండిస్తూ ఉన్నాం. అయితే మరొక విషయం ఏంటంటే, ఒక్క మల్లెపూల విషయమే సహోదరులు కూడా ఎంతోమంది వారి మనోభావాలు దెబ్బతిన్నాయని రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. అయితే ఒక్క విషయం సహోదరులందరికీ మాట్లాడిన సహోదరులకు తెలియజేస్తున్నాను. మణిపూర్లో జరిగిన సంఘటనలు అందరికీ తెలుసు, ప్రతి న్యూస్ ఛానల్ వారికి తెలుసు. ఆడపిల్లల్ని నగ్నంగా రోడ్ల మీద తిప్పి వాళ్ళని మానభంగం చేసి వాళ్ళని చంపినప్పుడు ఇంత ఘోరం దేశంలో జరిగితే, మణిపూర్లో జరిగితే ఇప్పుడు మాట్లాడిన స్త్రీలందరూ ఏమయ్యారు? ఎందుకు మాట్లాడలేకపోయారు? అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా? ఒకసారి మీరు ఆలోచించండి. అంతేకాదు, మా యేసు క్రీస్తు ప్రభు యొక్క తల్లిగారైనటువంటి మరియమ్మ గారిని నానా బండబూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ మేము వింటున్నాం. మేము ఎప్పుడు కూడా వారిలాగా మాట్లాడలేదు. కానీ వారు తెలుసుకునే రోజు ఒకటి వస్తుందని మౌనంగా ఉన్నాం. కానీ ఎంత దారుణంగా మాట్లాడారు. ఒక స్త్రీని గురించి, ఆమె తల్లి కదా, ఆమె ఒక స్త్రీయే కదా, ఆమె గురించి మాట్లాడినప్పుడు మీ మనోభావాలు అప్పుడు ఏమయ్యాయి? కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీరు క్షమాపణ చెప్పాలి. అంతేకాకుండా ఈరోజు బైబిల్ గురించి కానీ, యేసు ప్రభు గురించి కానీ, యెహోవా దేవుని గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. మీకు నచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడినట్టు ఏ పాస్టర్ గారు మాట్లాడలేదు, మాట్లాడరు కూడా. ఎందుకనంటే మీరు కావాలని పనిగట్టుకొని క్రైస్తవ్యాన్ని ఏ విధంగానైనా నీరుగార్చాలి, అణిచివేయాలి, గందరగోళం చేయాలి, విశ్వాసాన్ని దిగజార్చాలి అనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎదుటి వారిని విమర్శించటం మీకు చేతవుతుందేమో, కానీ యేసు ప్రభు వారు మాకు నేర్పింది ఏందో తెలుసా? ఎదుటివారిని ప్రేమించమనే చెప్పాడు. ఆయన చెప్పిన ప్రేమను బట్టే ప్రేమతో, సహనంతో, ఓర్పుతో ఈ రోజు వరకు కూడా సహిస్తూ మేము ఉంటూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా, మీరు ఎవరైనప్పటికీ, ఎన్ని రకాలుగా మాట్లాడినప్పటికీ మీరు మా సహోదరులు, సహోదరులు. మేము మిమ్మల్ని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరినీ ప్రభు చెప్పినట్టు ప్రేమిస్తున్నాం. మిమ్మల్ని మేము ద్వేషించట్లేదు. కానీ మీరు మాట్లాడిన ప్రతి మాటను ద్వేషిస్తున్నాం, ప్రతి మాటను ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో మా సహోదరుడు షాలేం రాజు గారి యొక్క మరి మాటలను ఏమాత్రం కూడా అవి తప్పు కాదు. ఎవరి మనోభావాలను దెబ్బతీయటానికి ఆయన మాట్లాడలేదు. సంఘక్షేమం కొరకు ఒకప్పుడు ఒక దైవజనులు మాట్లాడిన మాటను దాన్ని సందర్భంగా తీసుకొని మాట్లాడారు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. అంతేకాదు, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని లేకపోతే ఈ మాటలు వింటున్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా మేలుకొని క్రైస్తవులు, దైవ సేవకులు డినామినేషన్లు పక్కన పెట్టి, సహవాస భేదాలు పక్కన పెట్టి దేవుని సేవకులందరూ కూడా ఒకటిగా ఉండాలి. క్రైస్తవులందరూ ఒకటిగా ఉండాలి. ఏక మనసు కలిగి ఉండాలి. ప్రతి వ్యతిరేకతను ఎదుర్కోవాలి ప్రియులారా. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రభుపేట మనవి చేస్తూ మా యొక్క సంఘీభావాన్ని, మా యొక్క దైవజనులు షాలేము రాజు గారి పక్షాన మాట్లాడుతూ ఉన్నాం. మరి మీరందరూ కూడా గమనించండి. ఈ మాటలను నేను ముగిస్తూ ఉన్నాను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి దైవజనులు తండ్రి సన్నిధి వ్యవస్థాపకులు షాలేం రాజు గారి మీద ఎన్నో వివాద వ్యాఖ్యలు చేస్తూ క్రైస్తవ లోకాన్ని కొంత గలిబిలి చేస్తూ ఉన్నారు కొంతమంది క్రైస్తవ వ్యతిరేకులు. దీన్ని మేము జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ చిలకలూరిపేట సుమారు ఒక డెబ్బై మంది సేవకులు పాస్టర్లంగా ఉన్నాం. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే భారతదేశము మా మాతృభూమి, భారతీయులందరూ మా సహోదరులు, అందరి గురించి మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. రాష్ట్రపతి మొదలు వార్డు మెంబర్ వరకు క్రైస్తవ లోకం అంతా అధికారుల గురించి ప్రార్థన చేయమని మాకు బైబిల్లో ఉంది. అందరి గురించి మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. We love India. ఇక రెండో విషయంకి వస్తే, ఒకప్పుడు చిలకలూరిపేట పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండేది, ఇది అందరికీ తెలుసు. అలాంటిది షాలేం రాజు గారు వారి సేవ ద్వారా, వారి బోధల ద్వారా, వారి పాటల ద్వారా ఎంతోమంది మరి ఇబ్బందికర వృత్తిలో ఉన్న వారిని సైతం ప్రేరేపించి వారిని దైవ మార్గంలో నడిపిస్తూ వారు ఎంతో గొప్ప సేవ చేస్తున్నారు. వారిని అభినందించాలి తప్ప వారి మీద ఎలాంటి వివాద వ్యాఖ్యలు చేయకూడదని మేము హృదయపూర్వకంగా చెబుతున్నాం. వేల మందికి ఆయన దీవెనకరంగా ఉన్నారు. ఒకప్పుడు చెప్పకూడని వృత్తిలో ఉన్నటువంటి అనేక మంది మహిళలు కూడా ఇప్పుడు యేసు ప్రభువు నమ్ముకొని చక్కగా వారు ఆ వృత్తిని మానివి చక్కగా వారు పరిచర్య వారు చేసుకుంటూ వారి పనులు వారు చేసుకుంటూ ముందు కొనసాగుతూ ఉన్నారు. ఇది ఎంతైనటువంటి గర్వించదగినటువంటి యొక్క విషయంగా మనం గ్రహించాలి, ఆయనను అభినందించాలి ఈ విషయంలో. మూడో విషయం ఏంటంటే, స్త్రీ జాతి పట్ల ఆయనకు మరి తక్కువ గౌరవం ఉంది, లేక మహిళా జాతిని కించపరిచాడు అని మాట్లాడుతున్నారు. అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఆశపడకు ఈ లోకం కోసము చెల్లెమ్మ అని ఒక అద్భుతమైనటువంటి పాట పాడి స్త్రీ జాతిని ఘనపరిచి ప్రేమించి స్త్రీ జాతి పక్ష నిలబడినటువంటి వ్యక్తి షాలేం రాజు గారండి. అలాంటి ఆయన స్త్రీ జాతి పట్ల ఎందుకు అగౌరవంగా మాట్లాడతారు? అది ఏమాత్రం కూడా మేము దానికి ఒప్పుకోం కూడా, ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన స్త్రీ జాతి పట్ల నిరంతరం కూడా మంచిగా బోధ చేసేవాడు, ప్రార్థన చేసేవాడే. కానీ ఆ ఆ స్త్రీ జాతి పట్ల లేక మహిళల పట్ల ఎప్పుడు కూడా ఆయన ఆ దుర్భాషలు కానీ లేక కించపరిచే మాటలు కానీ ఎప్పుడు కూడా మాట్లాడేవాడు కాదు అన్నటువంటి విషయం అందరూ కూడా గ్రహించాలి. మేము దైవ సేవకులం అందరంగా వారికి సంఘీభావం తెలియజేస్తూ వారి గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి విభేదాలు లేకుండా. ముఖ్యంగా ఇంకో మాట ఏంటంటే, షాలేం రాజు గారి మీద దేవుని కృప ఉందండి, ఇది మాత్రం వాస్తవం. ఆయనకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇది జరుగుతుంది కూడా గ్యారెంటీగా. కనుక ఎవరు కూడా క్రైస్తవ లోకం కానీ క్రైస్తవేతరులు కానీ ఇలాంటి వివాద మాటలు వినకుండా సత్యాన్ని తెలుసుకోండి. ఏదైనా తప్పులుంటే మమ్మల్ని ఖండించండి, అంతేగాని లేనిపోయినటువంటి మాటలు, లేనిపోనటువంటి భావాలు ప్రజల్లోనికి చొప్పించడం అది క్షేమకరం కాదు. మన దేశం అలా ఉంటే ఎప్పుడు కూడా అభివృద్ధిలోనికి రాదు. కాబట్టి ఈ విషయాలు అందరూ కూడా గమనించండి. అదేవిధంగా వారికి వివాదంగా ఉన్న ప్రతి మాటను మేము సంపూర్ణంగా ఖండిస్తున్నాము. వారు ఇంకా బలపరచబడి వారి సేవలో ముందుకెళ్ళాలని మేమందరం కోరుకుంటూ వారికి మా సంఘీభావం తెలియజేస్తూ వారి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇండియాను కూడా మేము ప్రేమిస్తున్నాము. We love India.
దేవునామానికి మహిమ కలుగును గాక. చిలకలూరిపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేం రాజు గారు, మరి ఆయన మీద కొంతమంది వ్యసనముగా మాట్లాడుతూ ఉన్నారు. షాలేం రాజు గారు స్త్రీల పట్ల చాలా గౌరవం కలిగిన వాడు. ఆయన ఎవరిని కూడా, ఏ మతాన్ని కానీ, ఒక స్త్రీని కానీ, ఒక వ్యక్తిని కానీ ఆయన కించపరిచి మాట్లాడలేదు. తన సంఘములో ఎవరో సేవకుడు ఇలాగ మాట్లాడాడు అని చెబుతూ ఆయన మాట్లాడాడు. దానిని కొంతమంది మతోన్మాదులు చాలా రాదాంతరం చేస్తున్నారు. షాలేం రాజు గారు మాట్లాడింది ఎవరిని గురించి కూడా ఆయన ఒక వ్యక్తిని గురించి మాట్లాడలేదు. ఆయన మాట్లాడింది తప్పని చాలామంది చెబుతున్నారు. కానీ చిలకలూరుపేట జీసస్ ప్రేయర్ ఫెలోషిప్గా మేము మాట్లాడుతున్నాం. ఆయన మాట్లాడింది తప్పు కాదు. తన సంఘమునకు నేర్పిస్తూ తన సంఘములో ఇలాగో ఒక సేవకుడు మాట్లాడుతున్నాడని ఆయన చెప్పాడు. కొంతమంది మతోన్మాదులు పేరెత్తి మరి మరియమ్మ తల్లిని, సేవకులను ఎంతోమంది దూషించిన వాళ్ళు ఉన్నారు. మణిపూర్లో కొంతమంది స్త్రీలను నగ్నంగా ఊరేగించి కించపరిచి రేపు చేసి చంపారు. కరుణాకరు సుగుణ పాస్టల్ భార్యలను మా దగ్గరకు పంపించండి అని చెప్పి అడిగారు. గోపి సనాతన అనే ఒక అతను చిలకలూరుపేటలో ఉన్న వాళ్ళందరూ కూడా పాడైపోయారని చెప్పి చెబుతున్నాడు. ఈ దినమున చిలకలూరుపేట ఒకప్పుడు వేరే రకంగా ఉండేది. కానీ ఈ దినమున షాలేం రాజు గారు దేవుడు ఆయన ఎన్నుకొని సేవకునుగా నిలవబెట్టుకొని చిలకలూరుపేటే కాదు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం అంతా కూడా దేవుడు వాడుకుంటున్నాడు. మంచి సేవకుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని కూడా కించపరిచి మాట్లాడేవాడు కాదు. చాలా ప్రార్థనాపరుడు, పెద్దవాడు. తన సంఘము దాదాపు యాభై వేల మంది ఉండేవాళ్ళు. అలాగా ఆయన కించపరిచి మాట్లాడితే యాభై వేల మంది ఆయన వెంబడించరు. ఓన్లీ చిలకలూరుపేటలోని యాభై వేల మంది, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటక, తమిళనాడు, కేరళ కొన్ని రాష్ట్రాల్లో కొన్ని సంఘాలు ఉండి ఎంతో వేల మంది ఆయన్ని ఫాలో అవుతూ ఉన్నారు.
ఆయన మంచి సేవకుడు, ఎవరిని కూడా కించపరిచి మాట్లాడేవాడు కాదు. కనుక ఈ దినమున మేమందరం కూడా మరి షాలేం రాజు గారి పక్షముగా సంఘీభావం తెలియజేస్తూ ఆయన పక్షముగా మేము కూడా ఉన్నామని తెలియజేస్తున్నాము. మా భారతదేశము మాది, భారతదేశంలో మేమున్నాము. భారతదేశం కొరకు, ప్రధానమంత్రుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. దేవుని సేవకులు ఎవరు కూడా ఎవరిని కించపరిచి మాట్లాడేవాడు కాదు. కనుక ఇకనైనను సేవకుల మీద అపవాదులు మానుకోవాలని తెలియజేస్తూ షాలేం రాజు గారి పక్షముగా ఆయన మాట్లాడిన తప్పు కాదని మరొకసారి మేము ఈ టీవీ ఈ లైవ్లో వచ్చి మీతో మాట్లాడుతున్నాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుయేసు క్రీస్తు పేరట శుభములు తెలియపరుస్తున్నాం. జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున మేము ఈరోజు మీతో మాట్లాడుతున్నాం. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించాడు. అలాగే దైవజనులైన షాలెం రాజు గారు కూడా యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుడు తన్ను ఎలాగూ ప్రేమించి రక్షించాడో అదే ప్రేమను ఆయన ప్రకటిస్తూ సమాజంలో ఎంతోమంది నశించిపోతుండగా సమాజ శ్రేయస్సు కొరకు, సమాజంలో నశించిపోతున్న ఆత్మల కొరకు వారు చేస్తున్న ప్రార్థనలు, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ రోజున కొన్ని వేల మంది కొన్ని వేల మంది యేసుక్రీస్తు ప్రభువుని మరి దేవునిగా నమ్మగలుగుతున్నారు. యేసయ్య ఎంత ప్రేమ చూపించాడో ఈ లోకానికి, అలాగే క్రైస్తవుల్లో ప్రేమ తప్ప ఎటువంటి ద్వేషం ఉండదు. కాబట్టి ద్వేషం అనేటువంటిది ఎవరికి ఉంటుందంటే ప్రియులారా, యేసుక్రీస్తుని ఎరగనటువంటి వారిలో ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తుని ఎరిగిన వారిలో దేవుని ప్రేమ ఉంటుంది, ప్రేమ కలిగిన మాటలు ఉంటాయి. అయితే మీ కొరకు, దేశం కొరకు, ప్రపంచ క్షేమం కొరకు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పాస్టర్ గారు షాలెంరాజు గారు నిత్యము ప్రార్థన చేస్తుంటారు. అందరి క్షేమం కొరకు, అందరి బాగోగుల కొరకు, అందరూ బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలని అందరి కొరకు ప్రార్థించే మంచి ప్రార్థనా పరులు, ప్రేమ కలిగినటువంటి వారు. కాబట్టి ఎవరి మీద ఎటువంటి ద్వేషం ఆయనకు ఉండదు. అయితే సంఘ పరిచర్య దేవుడిచ్చాడు, కొంతమంది సేవకులను దేవుడిచ్చాడు. అయితే అందరి ఎడల ప్రేమ కలిగి అందరి క్షేమాభివృద్ధి కోరుతూ అందరి కొరకు మరి ప్రార్థించేటువంటి దైవజనులు, దయచేసి ఎవరైనా వారు చెప్పిన ఆ బోధనలో ఒకవేళ ఎవరైనా మనసు కష్టం కలిగితే దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దు. వారు చెప్తున్న సందేశాల వలన కొన్ని వేల మందికి మేలు జరుగుతుంది. ఆ విషయంలో మీ అందరూ చూస్తున్నారు కనుక ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. మేము కూడా తోటి సహోదరులంగా మరి వారిని మరి వారి కోసం ప్రార్థిస్తున్నాం. క్రైస్తవులు అందరి కోసం ప్రార్థిస్తున్నాం. క్రైస్తవులు కానటువంటి వారి కోసం కూడా ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. చిలకలూరిపేట జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ కమిటీగా, సేవకులంగా మేమందరము ఈ లైవ్ కార్యక్రమానికి రావటానికి గల కారణం ఏమిటనంటే, కొద్ది రోజుల క్రితం పూల వివాదం, తండ్రి సన్నిధి దైవజనులు షాలేం రాజు గారు కేవలం తన సంఘాన్ని ఉద్దేశించి ఒక సేవకుడు చెప్పినటువంటి మాటలను, సంఘానికి చెప్తున్న విషయాలను ఎంతోమంది ఆ పూల వివాదాన్ని ఒక దుమారంగా షాలేం రాజు గారు ఈ ఆంధ్రప్రదేశ్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో పూలు పెట్టుకునే ప్రతి ఒక్కరిని కూడా కించపరిచాడని, అవమానపరిచాడని రకరకాలుగా వివాదాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. క్రైస్తవుల ద్వారా దేశానికి కానీ రాష్ట్రాలకు కానీ ఏమైనా నష్టం కలుగుతుందా అని మేము అడుగుతున్నాం. క్రైస్తవుల ద్వారా దేశానికి, రాష్ట్రానికి, ప్రతి ఒక్కరికి మేలే. దేవుని మాటలను బట్టి ఎంతోమంది దొంగలు, వ్యభిచారులు, నరహంతకులు మార్పు చెంది వారి జీవితాలను, మనసులను మార్చుకొని దేవుని మార్గంలో, ఒక మంచి మార్గంలో, ఒక సన్మార్గంలో నడుస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. తండ్రి సన్నిధి షాలేం రాజు గారు, ఒకసారి ఆయన గురించి మీకు తెలియాలంటే, ఎవరైతే ఆయన్ని గురించి అపార్థంగా తప్పుగా మాట్లాడుతున్నారో ఒకసారి రండి, చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కు రండి. ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన చేసే మంచి పనులు, విధవరాండ్రను ఆదరించటం, వృద్ధులను, కన్న తల్లిదండ్రులను వదిలేస్తే ఎంతోమంది బీదలను, విధవరాండ్రను, వృద్ధురాలను తీసుకొచ్చి సంరక్షించి పోషిస్తూ, అనాథలను సంరక్షిస్తూ ఎంతోమందిని ఆదరిస్తున్నటువంటి ఒక మంచి దైవ సేవకుడు.
కేవలం ఒక పూల వివాదం విషయమై సంఘంతో మాట్లాడిన మాటను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి భయంకరమైనటువంటి దుర్భాషలు ఎంత భయానికమైనటువంటి మాటలంటే, కేవలం ఆ పూల విషయంలో ఆ ఉపమానం ఆ మాట చెప్తా కొనరు, పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజార్లెంబడి తిరగటానికి బజారు సంబంధులు కాదు అని ఎవరిని గూర్చి అన్నాడు అంటే లోపల ఉన్నటువంటి వాళ్ళని గూర్చి ఆయన మాట్లాడిన మాటలు అవి. ప్రియులారా, ప్రియమైన సహోదరులారా, ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించాలి, ప్రతి ఒక్కరి విషయాన్ని ఆలోచించాలి. షాలేం రాజు గారు ఎంత మంచి సహృదయం కలిగినటువంటి దైవజనుడు. కేవలం ఒక పూల విషయమై ఒక పేరు అనలేదు, ఒక మతాన్ని అనలేదు, ఒక వ్యక్తిని అనలేదు, ఒక కులాన్ని అనలేదు. కేవలం ఒక ఉపమానాన్ని బట్టి ఇలా దుర్భాషలాడటం ఎంత బాధాకరమైనటువంటి విషయం. ఇంకొక విషయాన్ని గమనించండి. స్త్రీల మనోభావాలు దెబ్బతిన్నాయని ఎంతోమంది స్త్రీలు ఎంతోమంది ఖండిస్తూ ఖండిస్తూ ఉన్నారు ఆ విషయాన్ని. ఒకసారి ఆలోచించండి. కరుణాకర్ సుగుణ కానివ్వండి, లలిత కుమార్ కానివ్వండి, రాధా మనోహర్ దాస్ కానివ్వండి, వీళ్ళందరూ చేస్తున్న వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి? మరియమ్మ తల్లిని గూర్చి, సేవకుల భార్యలను గూర్చి, బిడ్డలను గూర్చి, తల్లులను గూర్చి మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత నీచంగా, ఎంత బాధగా, ఎంత కష్టంగా, ఎంత ఇబ్బందిగా ఉన్నాయో ఒక్కసారి వాళ్ళు మాట్లాడిన మాటలు లైవ్లో ఉంటాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు యూట్యూబ్లో ఉంటాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు ఫేస్బుక్లో ఉంటాయి. ఒక్కసారి ఆలోచన చేయండి, వినండి. అంటే మా భార్యలు, మా పిల్లలు, సేవకుల భార్యలు, సేవకుల పిల్లలు స్త్రీలు కాదా? మాకు మనోభావాలు లేవా? మేము భారతదేశంలో లేవా? మేము ఆంధ్రప్రదేశ్లో లేవా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ తప్పు మాట్లాడని షాలేం రాజు గారి మీద స్త్రీలు రకరకాలుగా న్యూస్ ఛానళ్ళ ద్వారా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు, దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది మన దేశం, మేము ఎక్కడి నుంచో రాలేదు, మేము ఈ దేశస్తులమే. ఒకప్పుడు మేము కూడా హిందువులమే. అయితే సత్యాన్ని తెలుసుకున్నాం. యేసు ప్రభు పరిశుద్ధుడని, ఆయన నీతిమంతుడని, యేసు రక్తం ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేస్తుందని ఒక సన్మార్గంలో ఒకప్పుడు అన్యాయంగా జీవించాం.
ఒకప్పుడు జులాయిగా తిరిగాం, ఒకప్పుడు మేం చేయని కార్యక్రమాలు లేవు. ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలకు తల వంచి, మీరు ఆడుతున్న దుర్భాషలకు మేము తలంచి ఉంటున్నామంటే కేవలం ఒక యేసు ప్రభువును మాత్రమే, ఆయన చూసి మాత్రమే. మీరు మాట్లాడిన మాటలు మేము మాట్లాడగలం, మీరు ఖండించినట్లు మేము ఖండించగలం, మీరు దుర్భాషలు ఆడినట్లు మేము దుర్భాషలు ఆడగలం. కానీ మేము దేవుని మార్గంలో ఉన్నాం. మా దేవు మా ప్రభువు మమ్మల్ని అలా నడవమనలేదు, అలా చెప్పమనలేదు, అలా బ్రతకమనలేదు. ఇంత చేసినా మేము మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాం. కరుణాకర్ సుగుణైనా ఎవరినైనా మేము మానవతా దృక్పథంతో మేమందరినీ ప్రేమిస్తూనే ఉన్నాం, అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక మేమందరం కూడా తండ్రి సన్నిధి షాలేం రాజు గారు మాట్లాడిన మాటలు, ఆ మాటల్లో ఏ తప్పు లేదని జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ దైవ సేవకులంగా మేము ఖండిస్తూ షాలేం రాజు గారికి మా సంఘీభావాన్ని తెలియపరుస్తున్నాం.